హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాను. ఈరోజు సంతోషకరమైన విషయం జరిగింది. ఈరోజు మా ఇంటికి Google pin వచ్చింది. మాకు చాలా సంతోషంగా ఉంది. Google pin పోస్ట్లో వచ్చింది. ఎలా ఉందో చూడండి. వచ్చిన లెటరు మూడు దిక్కులో చింపితే ఆరంకెల నెంబర్ కనబడుతుంది. ఆ నంబరు ఎవరికి చూపెట్టద్దని రాసి ఉంది, అందుకే మీకు చూపెడతలేను. ఆ లెటర్లో ఏముందో ఒకసారి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.